శ్రీవారి ప్రసాదం అంటే ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన తిరుమల తిరుపతి శ్రీవారి లడ్డు కల్తీ జరిగిందని యావత్ ప్రపంచం భయాందోళనలు, ఒక ఆందోళన కార్యక్రమం చేస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ గారు ఈ ఏదైతే తప్పు జరిగిందో దీనికి ప్రాయశ్చిత్త దీక్ష 11 రోజులు చేస్తున్నారు. దానికి సంఘీభావంగా ఈరోజు జనసేన పార్టీ మదనపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో 101 టెంకాయలు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కొట్టి ఆ దీక్షకు సంఘీభావం తెలుపుతున్నాం. అలాగే వచ్చే శనివారం కానీ ఆదివారం కానీ మన మదనపల్లి పుర ప్రముఖులు, ప్రజా సంఘాలు అందరితో కలిసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించబోతున్నాం. 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీల్లో ధార్మిక కార్యక్రమాలు నిర్వహించి ప్రతి ఒక్కరిలోనూ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు సెక్యులరిజం అంటే అది వన్ వే కాదు, టూ వే. ప్రతి ఒక్కరు ఇప్పుడు జనసేన పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ క్రిస్టియన్స్ కి ఏ ఇబ్బంది వచ్చినా, ముస్లిమ్స్ కి ఏ ఇబ్బంది వచ్చినా ఎలా మాట్లాడతామో, ఇప్పుడు రాజకీయ నాయకులు కానీ పార్టీలు కానీ హిందువులకి ఏ ఇబ్బంది వచ్చినా ఎవరికి నోరు మెదపడం లేదు, అంత ధైర్యం రావడం లేదు. మనం కులాలుగా విడిపోయి హిందూ ధర్మాన్ని మనం పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా ఇలాగే ఇది కొనసాగితే హిందూ ధర్మం అనేది ప్రశ్నార్థకం అవుతుంది. హిందూ అనే ప్రతి ఒక్కరూ నడుం బిగించాల్సిన సమయం వచ్చింది. మన హిందుత్వాన్ని, మరి ముఖ్యంగా మన సనాతన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి, పెంపొందించుకోవాలి. సనాతన ధర్మం అనేది ప్రపంచానికి దిక్సూచి. అలాంటి సనాతన ధర్మాన్ని మనం అందరూ కూడా కాపాడుకుంటూ, దాన్ని పెంచుకుంటూ, పెంపొందించుకుంటూ ప్రతి ఒక్కరూ దానికై నడుం బిగించాలని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ప్రాయశ్చిత్త దీక్షకి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా నార్త్ లో అయితే విపరీతంగా ఆయనకు సపోర్ట్ గా మాట్లాడుతున్నారు. మన సౌత్ లోనే మన దౌర్భాగ్యం, సెక్యులరిజం పేరుతో హిందూయిజాన్ని మాత్రం అనగదొక్కుతాం. ఇది కాకుండా ప్రతి ఒక్క హిందువు ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం, ప్రతి మతం వాళ్ళని కోరుకుంటున్నాం. హిందూ మతం ప్రతి ఒక్కరిని గౌరవిస్తుంది. అలాగే హిందూ మతాన్ని కాపాడుకోవడానికి అందరూ కూడా సహకరించాలి, అందరూ కూడా నడుం బిగించాలని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి మా సంఘీభావాన్ని తెలియజేసుకుంటూ జై జనసేన. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.